ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 26వ తేదీ నుండి జూన్ 1వ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికోసం మీ దినచర్యలో సరైన మెరుగుదల చేయండి మరియు అవసరమైతే మంచి డాక్టర్ నుండి మీ డైట్ ప్లాన్ పొందండి. అలాగే ఈ వారం మేషరాశి ఉద్యోగార్థులకి ఎక్కువ డబ్బు అవసరం అవుతుంది. కానీ మునుపటి రోజుల్లో మీరు చేసిన దుబారా కారణంగా వారికి తగినంత డబ్బు ఉండదు. కావున మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు మీ పెద్ద తోబుట్టువుల నుండి ఎలాంటి ఆర్థిక సహాయం కోరినట్లయితే మీరు దానిలో ప్రతికూల ఫలితాలని పొందుతారు. అంటే మీకు అంతగా సహాయ సహకారాలు అందుతాయి. అలాగే పోటీ పరీక్షలకి సన్నద్ధమవుతున్న వారికి ఈ వారంలో వారి కృషి మరియు తమలో తాము నమ్మకంతో కొంత ఇబ్బంది ఉండవచ్చు. ముఖ్యంగా ఈ వారం మధ్యలో మీ మనస్సులో విద్య గురించి చాలా ప్రతికూల ఆలోచనలు వస్తాయి. దీనివల్ల మీరు ఏదైనా అంశంపై దృష్టి పెట్టడంలో విఫలమవుతారు. ఇంకా ఈ వారం పనిభారం మరియు ఇతర బాధ్యతలు మిమ్మల్ని సాధారణం కంటే కొంచెం బిజీగా చేస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అవమానించవచ్చు. అయితే మీరు మీ చిరాకు, మీ సందిగ్ధతల్ని వారి ముందు బహిర్గతం చేసినప్పుడు వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా మీ పరిస్థితుల గురించి మీ భాగస్వామికి ముందుగా తెలియజేయండి. అలాగే 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఉద్యోగస్తులకి ఈ వారం డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుంది. కానీ గత రోజుల్లో వారు చేసిన దుబారా ఖర్చుల వల్ల సరిపోదు. ఇంకా 11వ ఇల్లు ఈ వారం మీ పనిని సాధించే సామర్థ్యం పెరుగుతుంది. అలాగే మీ వ్యాపార కార్యకలాపాలకి సృజనాత్మక పద్ధతిలో విస్తరించడానికి మీరు పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. విద్యార్థులు ఈ వారం చదువుపై అధిక శ్రద్ధ పెట్టాలి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 28, 30 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.